జీజీహెచ్లో వైద్యాధికారులతో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సమీక్ష జరిపారు. హాస్పిటల్లోని ఎమర్జెన్సీ, క్యాజువాలిటీ, ఎంఆర్ఐ, ఐసీయూ, నాట్కో సెంటర్లను పరిశీలించారు. రోగులకు అందుతున్న సేవలను అడిగి తెలుసుకున్నారు.
కేంద్ర మంత్రిగా బాధ్యతలు తీసుకున్న అనంతరం తొలిసారి జీజీహెచ్లో పెమ్మసాని చంద్రశేఖర్ పర్యటించారు. వారం వారం ఏదో ఒక విభాగాన్ని పరిశీలించనున్నట్లు ఆయన చెప్పారు. ఇందులో భాగంగా ఎమ్మెల్యేలు నసీర్ అహ్మద్, గల్లా మాధవి, బూర్ల రామాంజనేయులు, శ్రావణ్ కుమార్, కలెక్టర్ నాగలక్ష్మిలతో కలిసి జీజీహెచ్లోని పలు విభాగాలను పరిశీలించారు. రోగులతో మాట్లాడి సౌకర్యాలను అడిగి తెలుసుకున్నారు.
సిచ్యువేషన్ ప్రొవైడ్ చేస్తామా లేదనే సెకండరీ. అసలు ఐడియల్ సిచ్యువేషన్ ఏంటో తెలియాలి కదా మనకి, అవునా? మీరు చేయలేకపోతే ఎవడో ఒకటి డొనేషన్ చేసేవాళ్ళు ఉంటారు. ముందు ఏం కావాలో, ఇదేమి మిమ్మల్ని ఏమి తప్పు పట్టడానికి రాలేదు, అర్థమైందా? ఇక్కడికి వచ్చింది ఏంటంటే ప్రజలకు అందుతున్నాయా లేదా. వీటికి లేవు మానిటర్స్, ఇక్కడ ఒక్కటి ఉంది, ఇది పాతది. అసలు ఈ మానిటర్లు ఎన్ని ఉండాలి? ఇక్కడ ఏం కనిపించలేదు నాకు మానిటర్.
బయోమెడికల్ ఇంజనీర్ అతను వస్తున్నారండి, అన్ని ఫాలో అవుతారండి.
ఏరైనా ఎక్కడ ఉన్నారు?
అనంతరం నాట్కో సెంటర్ను పరిశీలించి అక్కడే వైద్యాధికారులతో సమీక్ష జరిపారు. ఈ సందర్భంగా ఏడాదిగా సిటీ స్కాన్ పనిచేయడం లేదని పెమ్మసాని దృష్టికి తీసుకురాగా అధికారులపై మండిపడ్డారు. వెంటనే మరమ్మతులు చేయించకపోతే శాఖాపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. అదేవిధంగా పార్కింగ్ సమస్య గురించి వివరించారు. జీజీహెచ్లో నిర్మాణంలో ఉన్న భవనాల గురించి పెమ్మసాని ఆరా తీశారు. నిధులు విడుదలైనా నిర్మాణాలు పూర్తి కాకపోవడంతో మండిపడ్డ ఆయన విజిలెన్స్ విచారణ జరపాలని కలెక్టర్ను ఆదేశించారు.
Present in the center of the state.
Compound wall ఉంది. కాంపౌండ్ వాల్ చుట్టూ కూడా ఈ స్ట్రీట్ వెండర్స్ వాళ్ళు వీళ్ళు రకరకాలుగా వచ్చేసి గందరగోళం చేస్తున్నారు. సో అక్కడ మనము మార్కింగ్ చేసేసి two wheelers, at least two wheelers అన్ని బయట వదిలేటట్టు కానీ చేయగలిగితే, 4 గేట్లు ఉన్నాయి దీనికి, ఎటు వదిలినా రావచ్చు. సో అది కానీ చేయగలిగితే మాత్రం కొంత ట్రాఫిక్ ప్రాబ్లం సెట్ అవుతుంది.
వాళ్ళు ఒప్పుకోరు సార్. వాళ్ళు డిపార్ట్మెంట్ ఎందుకంటే వెరీ వెరీ బ్యాడ్ సార్. మీరు ఇక్కడ అంబులెన్స్ రావాలంటే.
ఈ సందర్భంగా మంత్రి పెమ్మసాని మాట్లాడుతూ త్వరలో హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీని ఏర్పాటు చేస్తామని చెప్పారు. సొసైటీ ఆధ్వర్యంలో పలు సమస్యలపై విచారణ జరిపిస్తామని తెలిపారు. వైద్య సిబ్బంది చిత్తశుద్ధితో పనిచేయాలని సూచించారు.
గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఏసీలు పనిచేయకపోవటం కానీ, ఎలివేటర్స్ పనిచేయకపోవటం కానీ, లేకపోతే ల్యాబ్ టెస్టులకి పేషెంట్లు గంటలు గంటలు వెయిట్ చేయటం కానీ, లేకపోతే కొంతమందిని ఇక్కడ ల్యాబ్ టెస్టులు ఉన్నా ఒక్కొక్కసారి లేవని చెప్పి వేరే వాటికి పంపించటం కానీ, ఇట్లా multi parking issues, sanitary issues, లేకపోతే పేషెంట్లకు పెట్టేటువంటి ఫుడ్ మీద ఉన్నటువంటి ఇష్యూస్, రకరకాల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అదేవిధంగా కొత్త బిల్డింగులు కడతా ఉన్నారు, అవి ఎప్పుడు కంప్లీట్ అవుతాయి, ఆ కట్టిన తర్వాత వాటి లోపలికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చరు, పేషెంట్ సపోర్ట్ స్టాఫ్ లేకపోవటం, ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే 2014-19 మధ్య తెలుగుదేశం పార్టీ చేసినటువంటి కొన్ని విధానాల్ని తీసివేయటం, దీన్ని పూర్తిగా పట్టించుకోకపోవటం వల్ల ఎక్కువ అక్యుములేట్ అయిపోయినాయి. ఇవన్నీ ఫస్ట్ మేము అర్థం చేసుకుంటున్నాం. అర్థం చేసుకొని వీటిని వన్ బై వన్ ఎలా సాల్వ్ చేయాలి, ప్రతి ఇష్యూకి ఒక అకౌంటబిలిటీ ఎలా తీసుకురావాలి, దానికి ఆ అకౌంటబుల్ పర్సన్ ఎవరు, ఆ పర్సన్కి డిఫైన్ టైంలో ఇవి ఎలా చేయాలి, చేయకపోతే డబ్బులు కావాల్సి వస్తే అవి స్టేట్ గవర్నమెంట్ నుంచి తీసుకురాగలమా, లేకపోతే వేరే ఎక్కడ ఫండ్స్ నుంచి అయినా తీసుకురాగలమా, లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ని ఏమైనా తీసుకోగలమా, ఇవన్నీ రివ్యూ చేసుకున్నాం. కలెక్టర్ గారు ఉన్నారు, అన్ని డాష్ బోర్డ్ క్రియేట్ చేసుకొని మిగిలినవి ఎలా అయితే చేస్తున్నాం ఇది కూడా.